మహా ఇప్పుడు మన సత్తుపల్లిలో రాజమాతంగి సహిత దశమహావిద్యా స్వర్ణ దేవాలయం కట్టుకున్న కడుతున్నారు. అది అమ్మాని పరిపూర్ణ కృపాకటాక్షం దానికి రావాలి. అమ్మ ఈ సంకల్పం అన్నీ చాలా బాగా జరగాలి. ఇది రాజశ్యామల దేవాలయం వాళ్ళు ఇటు వచ్చి ఈ ప్రపంచం అందరికీ పరమ సౌఖ్యం రావాలి అని ప్రార్థన చేసుకున్నాను అమ్మ. శ్రీమాత్రే నమః.
గురుగారు
మన సత్తుపల్లి అనే గ్రామంలో ఆంధ్రప్రదేశ్లో,
తెలంగాణ తెలంగాణ.
తెలంగాణ నాది ఓకే, తెలంగాణ సత్తుపల్లిలో మన సుబ్రహ్మణ్య శాస్త్రి గారు శ్రీ రాజమాతంగి సహిత దశమహావిద్య దేవతలు స్వర్ణ దేవాలయంతో దేవాలయం అందరి లోకక్షేమాన్ని అందరి పరమ అనుగ్రహం కలగాలని సంకల్పించుకున్నాము.
స్వర్ణ దేవాలయం.
ఈ దేవాలయం కట్టడానికి, నిర్మాణం చేయటానికి భక్తులందరూ కూడా మీ వల్ల కలిగిన ధన సహాయం, ధాన్య సహాయాలు మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ దేవాలయం కట్టడానికి ఉపహరణం చేస్తూ ఈ రాజశ్యామల సకల విధమైన రాజ్యవశ్యం, జనవశీకరణం, వ్యాపారానికి కానీ, చదువుకు కానీ, సంగీతానికి కానీ అన్నిటికీ ఈ రాజశ్యామల మొత్తం విధ విధాలుగా ఇరవై నాలుగు రాజమాతంగి దేవతలు ఉన్నారు. లఘుశ్యామ, వాగ్వాదిని, నకులి సరస్వతి. ఇలా కోర్టులో అడ్వకేట్ వాళ్ళకి కూడా ఒకరొకరు మాట్లాడుకోవాలంటే కూడా ఎలా చేయాలి, ఎలా మాట్లాడితే జయం కలుగుతుంది అనే విషయాలన్నీ కూడా ఒక్కొక్క రాజమాత, కళ్యాణ మాతంగి, వశ్య మాతంగి, చాలా మాతంగిలు ఉన్నాయి. ఉచ్చిష్ట చాండాలిని, అలా ఒక్కొక్క రాజమాతంగికి అంగంగా ఇద్దరు ఇన్ని దేవతలు ఉంటున్నారు. ఆ దేవతలందరూ కూడా ఒక్కొక్క కార్యానికి ఒక్కొక్క దేవతలు అనుగ్రహిస్తున్నారు. ఈ దేవత అనుగ్రహం అది కాకుండా దశమహావిద్యా దేవతల అనుగ్రహాన్ని అందరూ పొందుకుంటే లోకక్షేమం అంటూ కాదు, మీ అందరి ఇంట్లో కూడా సకల విధమైన కళ్యాణోత్సవాలు, మంగళమైన అన్ని కార్యాలు, ఆరోగ్యం, దృష్టి బాధలు, పిల్లలకి చదువులు, పిల్లలకి కళ్యాణోత్సవాలు, ఉద్యోగ ప్రాప్తి, రాజకీయాలుగా ఉండే వాళ్ళకి అందరికీ కూడా రాష్ట్రీయంలో జయం కలగటానికి అన్నిటికీ ఈ దేవత పరమ అనుగ్రహిస్తూ ఇస్తుంది. ఈ కామాక్షి అమ్మవారికి సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత అని లలితాశాస్త్రంలో ఉంటుంది. ఆ రీతిగా అమ్మవారికి కుడివైపు రాజశ్యామల, ఎడమవైపులో మహావారాహి అనే దేవతలు చామరం వీస్తూ ఉంటారు.
ప్రధానంగా ఈ రాజమాతంగి సంగీతానికి, చదువు కానీ సకల విధమైన విద్యలకి, ప్రపంచంలో విద్యే ప్రాధాన్యం. అన్ని విద్యకి సంబంధించినగానే ఉంటుంది. ఎవరికి ఎలాంటి కోరికలు ఉన్నాయో అలాంటి కోరికని అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తుంది. కాకుండా దశమహావిద్య లలితా సహస్రనామం అది కూడా చెప్పింది. కరాంగులి నఖోత్పన్న నారాయణ దశాకృతి. ఆ పది దేవతలు కాళీ, తార, షోడశి, భువనేశ్వరి, చిన్నమస్త, త్రిపురభైరవి, ధూమావతి, బగళాముఖి, మాతంగి, కమలాత్మిక. ఈ పదివేల్లోంచి దశావతారం వచ్చింది. మాంది దేవత చేర్చి పది గ్రహాలు. ఇలా ప్రతి ఒక్క దశమహావిద్య దేవతకి అంగ ఉపాంగ దేవతగా కింద ఏడు దేవతలు ఉన్నారు. ఒక్కొక్క దేవత గణపతి, బటుకు భైరవుడు, యోగిని, భైరవుడు, నవగ్రహాలు, దశావతారాలు, ఇన్ని దేవతలు ఒక్కొక్క దశమహావిద్య కింద ఉంది. వాళ్ళు అందరికీ పరమ అనుగ్రహిస్తుంటారు. ఈ అమ్మవారికి వీళ్ళందరూ కూడా తోడుతూ ఉంటూ మనకి ఆ దేవత తోడుతూ ఉంటూ దశమహావిద్య దేవత అనుగ్రహాన్ని, రాజశ్యామల మహావారాహి అనుగ్రహాన్నితో చేరి కామాక్షి అనుగ్రహం కూడా అందరికీ పరిపూర్ణంగా కృపాకటాక్షం దొరకాలని ఈ గురు శరణాన్ని, అమ్మవారిని, శ్రీ కామాక్షిని ప్రార్థిస్తున్నాను. సుఖం భవతు, క్షేమం భవతు మహారాణి.
కామాక్షి.